స్పెషల్గా ఇక్కడికి వచ్చిన అన్నదమ్ములందరికీ నేను చాలా అంటే చాలా thanks చెప్పాలి. అంటే ఇంత దూరం వచ్చినారు. నేను ప్రతిసారి రాఖీస్ పంపిస్తూ ఉంటాను, ఎందుకంటే అందరూ అంటే వర్కింగ్ వెళ్తూ ఉంటారు, కొంతమంది అవైలబుల్ ఉండరు అని చెప్పేసి. ఈసారి స్పెషల్గా రావడానికి కారణం ఏంటంటే హాలిడే చూసుకొని ఇంత దూరం మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు క్షమించాలి అందరినీ. నిజంగా చెప్పాలంటే నేను చాలా అదృష్టవంతురాలు అనుకోవాలి. ఇంతమంది అన్నదమ్ములకి రాఖీ కట్టే అదృష్టం చాలా కొంతమందికే దక్కుతుంది, అయితే ఒకళ్ళకి ఇద్దరికి దక్కుతుంది. నాకు ఇంతమంది అంటే అన్నదమ్ములని ఇచ్చినందుకు నిజంగా ఆ దేవుడికి నేను చాలా కృతజ్ఞతరాలు. సో మీరందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా చేయడానికి మెయిన్ మల్లేష్ కొరెపు తమ్ముడు, శంకర్ అన్నయ్య, వీళ్ళందరి సహకారంతో అంటే మనందరం ఇట్లా గ్యాదర్ అవ్వడం జరిగింది. సో నేను పేరు పేరున ప్రతి ఒక్కరికి thanks చెప్తాను. వచ్చి అంటే నా రాఖీలు మీరు అందరు కట్టుకుంటున్నారు, చాలా చాలా thanks.
Company స్థాపించి 10 మందికి ఉపాధినిస్తారు. అట్లనే ప్రతి సంవత్సరం ఒక 4 సంవత్సరాలుగా, దాదాపు 4 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఇక్కడ మనందరికీ రాఖీలు పంపిస్తారు. తమ్ముడు మన బర్దుబాయ్ ఏరియాలో మన ఏరియా వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా, వాళ్ళ కోసం నేను రాఖీ పంపిస్తా అని చెప్పి ప్రతి సంవత్సరం పంపించారు. ఈ సంవత్సరం అక్కకు టైం కుదిరింది. I think ఇది ఫోర్త్ టైం అనుకుంటా అక్క. సో రెగ్యులర్గా అయితే శంకరన్న కోఆర్డినేషన్లో శంకరన్న కానీ ఇక్కడ తీసుకొచ్చి ఇస్తాడు. మన కుమారన్న, మన వాళ్ళు స్టాఫ్, రామన్న స్టాఫ్ వాళ్ళు రెగ్యులర్గా కట్టుకుంటాం ఇక్కడ. సో ఇక్కడ అంటే ఇప్పుడు బిల్డింగ్ లాగా లోపల కడతాము. ఇక్కడ ఇప్పుడు అందరం కలిసి ఇక్కడ చేసుకున్నాడు మంచి గ్రేట్ ఇది. మనకు రేపే రాఖీ పండుగ ఉంది కాబట్టి మీకు కూడా ఎంతో మందికి రాఖీ వచ్చి ఉంటుంది, రాక ఉంటుంది. సో ఈమెనే మన ఇంటి ఆడపడుచుగా మనం భావించి సో ఆమె రాఖీ మనం కట్టుకొని ఆమె మంచిగా అంటే ఇంకా నలుగురికి ఇట్లనే అందరికీ ఉపాధి ఇచ్చి మంచి మనసుతోని సేవా కార్యక్రమం చేయాలని చెప్పి నేను ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అక్క. సో అక్క కూడా మన రుద్రంగి, చందుర్తి ఏరియాలలో చిన్న చిన్న కార్యక్రమాలకు చిన్న చిన్న ఆర్థిక సహాయం చేస్తుంది. మన వంశీకి తెలుసు, మన మానల వంశీకి తెలుసు. రెగ్యులర్గా నా కలం అక్షర సత్యం వాళ్ళ పేజ్ ఉంటుంది, వాళ్ళ గ్రూప్ది. దాని ద్వారా కూడా ఎన్నో సేవలు చేసింది అక్క. Thank you so much అక్క. Once again thank you.
మీరు అందరు వచ్చినందుకు ధన్యవాదాలు. ప్రియాక్క అంత దూరం నుంచి అబుదాబి నుంచి వచ్చింది మనకు రాఖీలు కట్టడానికి, మన ఇంటి ఆడపడుచుగా, మన అక్కగా, చెల్లిగా మన కోసం వచ్చింది కాబట్టి సో మనందరి తరపున, మేము మనందరి తరపున కుమారన్న ఒక చిన్న చిరు చీర తీసుకొచ్చింది అక్కకు.
మీరు అందరూ రావడమే చాలా పెద్ద గిఫ్ట్.
మనందరి తరపున అక్కకు గిఫ్ట్ ఇస్తున్నాం అక్క.
అంటే స్పెషల్ గిఫ్ట్ ఏమొద్దు అంటే అది కాదు, మీరు ఇట్లా రావడమే నాకు ఇచ్చిన పెద్ద గిఫ్ట్.
Thank you so much. అది గిఫ్ట్ అనుకోవద్దు అక్క, అంటే మేము అడగము అసలు గిఫ్ట్.
అంటే నాకు స్పెషల్ గా గిఫ్ట్ ఏమొద్దు, ఇంతకన్నా అదృష్టం ఏం దొరుకుతుందో చెప్పండి. అంటే పిలవగానే ఇంతమంది రావడము, నా రాఖీలు కట్టుకోవడం అనేదే చాలా గొప్ప ఆ భగవంతుడు ఇచ్చిన గిఫ్ట్ నాకు. నేను అందరికీ పేరు పేరున నిజంగా thanks చెప్తాను. నిజంగా నాకు అంటే ఆనంద బాష్పాలు అంటారు చూసినారా, అవి వస్తున్నాయి కానీ కంట్రోల్ చేసుకున్నాను. ఇంత అదృష్టం నిజంగా ఎవరికి రాదు, ఆ దేవుడు నాకు ఇచ్చినాడు. ప్రతి సంవత్సరం ఇట్లనే జరుపుకున్నాము రాఖీ. మీరు ఎవరు అంటే వచ్చిన వాళ్ళు కట్టుకున్న రాని వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళు ఎప్పుడు అంటే మాకు రాఖీ అందలేదని బాధపడకుండా ఈ సోదరి చెల్లె అక్క అందరికీ అవైలబుల్ ఉంటది. ప్రతి రాఖీ రోజు ఇట్లనే కలుసుకుందాము. అంటే అందరికీ రాఖీ కడతాను వచ్చి. సో మీరు అందరు కూడా అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అంటే అందరినీ వదిలేసి ఫ్యామిలీ మెంబర్ని అందరినీ వదిలేసి ఇంత దూరం వచ్చినారు. సో మీకు కూడా ఒక చిన్న విన్నపం ఏంది అని అంటే కొన్ని ఒత్తిళ్ళు ఉంటాయి అందరికీ, ఆ ఒత్తిళ్ళని అంటే జయించి మీరు ముందుకు వెళ్ళాలని. అంటే కొంతమందిని విన్నాను అంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకొని ఇక్కడ ఎవ్వరు లేరు మన వాళ్ళు లేరు అని తొందరపాటు నిర్ణయాలు తీసుకొని కొంతమంది అంటే ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. అది చాలా బాధాకరమైన విషయము. మీ తోటి రూమ్ లో అయినా ఎవరైనా కొంచెమైనా అంటే మానసిక ఒత్తిడికి ఎవరైనా గురవుతున్నారని తెలిస్తే ఒక తమ్ముడిగా, ఒక మన ఇంటి మనిషిగా మీరు వాళ్ళకి దగ్గర ఉండి అంటే మేము ఉన్నాము అని ఒక భరోసా ఇవ్వండి. దీనికి ఏమి డబ్బులు ఖర్చు కావు, ఏం కాదు. అంటే ఒక మానసిక ధైర్యం అనేది మనం కల్పిస్తే అంతకన్నా గొప్ప విషయం ఏముండదు. అంటే మీ సోదరులందరికీ అంటే మన కార్మిక సోదరులందరికీ ఎలాంటి నా తరఫున అయినంత సహాయం డెఫినెట్ గా నేను చేయడానికి ట్రై చేస్తున్నాను. మీకు ఏమైనా చిన్న చిత్కా సమస్యలు ఉన్నా సరే తమ్ముడు మల్లేష్ ద్వారా మీరు తెలియపరచండి. నా ద్వారా అయినంత ఎంత సహాయం అయితే అంత నేను చేయడానికి రెడీగా ఉన్నాను. సరేనా తమ్ముడు?
తమ్ముళ్ళు అనుకోని, రక్తబంధం అనుకోని, ఒక ఇంత దూరం నుంచి, ఒక 70-80 కిలోమీటర్ దూరం నుంచి మీరు అందరు నిజంగా చెప్పాలంటే అక్కయ్యకు నిజంగా thanks చెప్పాలా. ఎందుకంటే మనకు అక్కలు ఉన్నా చెల్లెలు ఉన్నా అని ఎక్కడో ఉన్నారు, కానీ అక్క మాత్రం దేశం కానీ దేశంలో పరదేశంలో మొన్న ఈ రాఖీ సాంప్రదాయం అనేది మన ఏదైతే సాంప్రదాయం మనం దేశ దేశంగా ఎక్కడికో రాఖీలు కట్టడానికి బార్డర్లో ఉన్న సైనికుని దగ్గరికి పోయి కట్టేస్తారు. ఇవాళ మీకు దగ్గరికి వచ్చి కట్టిందంటే ఎంత గొప్ప, ఎంత గొప్ప అంటే అక్కకు ధన్యవాదాలు చెప్పాలా. నిజంగా నా ఎక్స్పీరియన్స్ ప్రకారంగా 20 ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్నా, ఈ చేతాలు నేను దుబాయ్లో రాఖీ కట్టుకున్నా నేనే ధన్యుని అనుకుంటా. నాకు
మరన్న కూడా అన్నిళ్ళ ఇక్కడ పార్టిసిపేట్ చేస్తాడు వాళ్ళ స్టాఫ్తో సహా. అన్న మీకు ఎట్లా
ఇవాళ చాలా సంతోషంగా ఉంది.
అక్క వాళ్ళ ఇంటికి మనం ఇంతకుముందు కూడా పోయినాం, వాళ్ళ ఆతిథ్యం స్వీకరించాం.
అక్క వాళ్ళ ఇంటికి ఇంతకుముందు 2 టైమ్స్ కూడా నేను వెళ్ళాను. ఇంటికి అక్క వస్తున్నా అని చెప్పనగానే నాకు వంట చేసి నాతో పేనుళ్ళకు కూడా తినబెట్టి పంపిస్తుంది. చాలా సంతోషం. ఈరోజు మనందరం అక్కతోనే ఇవాళ రాఖీ కట్టించుకుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. Thank you.
So అంటే మీరు కూడా 20 సంవత్సరాల నుంచి ఉంటున్నారు దుబాయ్లో, మీకు ఎట్లా అనిపించింది కార్యక్రమం? మీరు ఎప్పుడన్నా ఇట్లా ఇట్లా కట్టిన సందర్భాలు ఎవరైనా ఉన్నారా? ఎట్లా అనిపించింది?
అన్న, నేను 20 సంవత్సరాల నుండి స్టార్టింగ్లో అక్కయ్యతోని రాఖీ కట్టించుకున్నా. నాకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇటువంటి ఇంకా ముందు జరగాలని కోరుకుంటున్నాను. Thank you అక్కయ్య.
కోఆర్డినేట్ చేసి ఇటు తీసుకొచ్చేది శంకర్ అన్న. శంకర్ అన్న అంటే మీకు అక్కతో ఉన్న అనుబంధం, అనురాగం ఎట్లా అంటే ఎట్లా ఆమెకి ఎప్పటి నుంచి ఇది స్టార్ట్, ఇది ఇక్కడనే స్టార్ట్ చేసిరా? అంతకు ముందు కూడా మీకు
సోదరులందరికీ జై శ్రీరామ్.
ఒక రెండు లడ్డు.
అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. నిజంగా అంటే నేను ఇండియాలో ఉన్నానా ఇక్కడ ఉన్నానా అనేది అంటే ఆ డిఫరెన్స్ అనేది తెలియకుండా పోతుంది. మీ అందరికీ కూడా చాలా అందరికీ కృతజ్ఞతలు.
అన్న అంటే ఆమెకు ఆలోచన రావడం, మీరు సపోర్ట్ ఇచ్చి టైం స్పెండ్ చేసి దానికి మనీ సపోర్ట్ చేసి ఇంత చేయడం చాలా అఫ్కోర్స్ అడుగుతున్నాను.
ఆయన సపోర్ట్ లేకపోతే నేను దేనికి ముందుకు వెళ్ళను. ప్రతి దగ్గర ఆయన సపోర్ట్ ఉంటుంది, ఆయన ఎంకరేజ్మెంట్ ఉంటుంది. సో మీ అందరి ఎంకరేజ్మెంట్ ఉండాలి.
సో ఆమెకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను ఆమె పంపిస్తాను. సో ఎనీవేస్ thank you అందరికీ. ఈ వీడియోను నేను మా ఛానల్ GULF STARS YouTube ఛానల్లో పెడతా, మీరు అందరు చూడొచ్చు, అందరు సబ్స్క్రైబ్ చేయండి.
ఇది అక్కయ్య గారు ఇక్కడికి అబుదాబి నుంచి
సో అక్కకు మనందరం సపోర్ట్ చేయాలి. ఆమె హెల్ప్ ఇప్పుడు ఆమె చెప్పినట్టుగా మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా వంశీకి కానీ నాకు కానీ కుమార్ అన్న కానీ ఎవరికి కాంటాక్ట్ చేసినా కానీ ఆమెతోని తోచినంత అంటే ఆర్థికంగా కావచ్చు, ఇంకా మనకి ఏదైనా నాలెడ్జ్ పరంగా కావచ్చు హెల్ప్ చేస్తారు.
రాఖీలు కట్టడానికి వచ్చారు. ఏడున్నావు మీరు? రాఖీలు కట్టడానికి వచ్చారు.
Thank you so much అక్క. Thank you.
Thank you so much అందరికీ మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు.
Happy Rakshabandhan అందరికీ.
హ్యాపీ రాఖీ.